వాస్తవానికి చాలా వార్తలు ప్రధాన పత్రికలైన ఆంధ్రజ్యోతి, ఈనాడులో అయితే రావు, సాక్షి లాంటి పత్రికలు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పుడు పోలీసు తిరుగుబాటు అని అయితే ఒక వార్త రాశారు ఇక్కడ. ఈ పోలీసు తిరుగుబాటు అనే వార్త వెనక ఏంటి, చాలామందికి జీతాలు ఇవ్వట్లేదు, వాళ్ళది ప్రధానంగా ఈ బయోమెట్రిక్ ప్రాబ్లం విధానానికి సంబంధించి. అంటే ఇప్పుడు కొన్ని దాదాపు ఎంతమంది వీళ్ళు వందకు మై వంద మందికి పైగా పోలీసులట, అది కూడా డీజీపీ ఆఫీస్లోనే ప్రభుత్వం మీద తిరుగుబాటు జెండా ఎగరవేశారు అనేది ఏడాదికి పైగా వీళ్ళకి జీతాలు లేవట. దీంతో కుటుంబాలను ఎలా పోషించాలి అని చెప్పి నిలదీస్తున్నారు. ఇప్పుడు బయోమెట్రిక్ హాజరంటూ వేధింపులకు మరింత తీవ్రం చేయడం మీద కూడా మండిపడుతున్నారు. అసలే పోస్టింగులు లేవు, ఇక మాకు కుటుంబాలు మా కుటుంబాలు ఎక్కడ ఉండాలి, మేము బయోమెట్రిక్ హాజరు ఎలా వేయాలని ప్రశ్నించారంట. ఇదంతా ఎక్కడో కాదు, పోలీస్ ప్రధాన కార్యాలయంలోనే జరిగిందట. అసలే పోలీసులు అంటేనే క్రమశిక్షణకు మారుపేరు ఖచ్చితంగా. సో అలాంటి వాళ్ళను కూడా, అలాంటి పోలీస్ యంత్రాంగాన్ని కూడా ప్రభుత్వం ఇబ్బందులు పెడుతోంది అనేది సాక్షి రాసుకొచ్చింది. Chandrababu ప్రభుత్వం రాగానే రాష్ట్రంలో ఇరవై నాలుగు మంది ఐపీఎస్ అధికారులతో సహా నూట తొంభై తొమ్మిది మంది పోలీస్ అధికారులకు పోస్టింగ్లు ఇవ్వకుండా వేధింపులకు తెరతీశారట. ఈ తీరుపై జాతీయ స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్న ప్రభుత్వం పెద్దలు పెద్దగా తీరైతే మార్చుకోవట్లేదు. ఏడాదికి పైగా సమయం నుంచి పోలీసు కుటుంబాలు ఇబ్బంది పడుతున్న ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది. ఇది చాలదు అన్నట్లు అదనపు ఎస్పీ నుంచి సిఐ స్థాయి వరకు పోస్టింగ్లు లేకుండా వెయిటింగ్లో ఉన్న వంద మందికి పైగా అధికారులను సోమవారం రాష్ట్ర పోలీసు ప్రధాన కార్యాలయాన్ని పిలిపించారు. పోస్టింగుల విషయం తేలుస్తారని ఆశతో వెళ్లిన అధికారులు అసలు విషయం తెలిసి అవాక్కయ్యారు. రిసెప్షన్ వద్ద చెప్పిన ప్రకారం ఆ అధికారుల అదనపు డీజీ మధుసూదన్ రెడ్డిని కలిశారు. వెయిటింగ్లో ఉన్న వారంతా రోజు ఉదయం సాయంత్రం డీజీపీ కార్యాలయంలో బయోమెట్రిక్ హాజరు వేయాలని మధుసూదన్ రెడ్డి చెప్పారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఈ మేరకు ఆదేశించారని చెప్పారు. అదనపు డి డీజీ చెప్పిన సమాచారంతో పోలీసు అధికారులు ఒక్కసారిగా మండిపడ్డారు. శాఖలో ఎన్నడూ లేని రీతిలో ఆవేశం, ఆవేదన కలగలిపి నిరసన స్వరం బలంగా వినిపించారట. డీజీపీ అంటే రాష్ట్ర పోలీసు యంత్రాంగానికి తండ్రి వంటి వారు. ఏడాది పైగా మాకు పోస్టింగులు లేవని, జీతాలు ఇవ్వడం లేదని ఆ విషయం ఆయనకు తెలియదా? వందల మంది పోలీసు అధికారుల కుటుంబాలను ఎలా పోషిస్తున్నారు? పిల్లల చదువులు, ఇతర బాధ్యతలు ఎలా నిర్వర్తిస్తున్నారు అని డీజీపీ ఎప్పుడైనా ఆలోచించారా అని ప్రశ్నల వర్షం కురిపించారట. ఈ వేధింపులు చాలా అన్నట్లు ఇప్పుడు డీజీపీ కార్యాలయంలో రోజు ఉదయం సాయంత్రం వచ్చి బయోమెట్రిక్ హాజరు వేయాలని చెప్పడం ఏంటి అని ధ్వజమెత్తారట. కుటుంబాలన్నీ మేము ఏడాది క్రితం పనిచేసిన పట్టణాల్లో, నగరాల్లో ఉండిపోయాయి. పోస్టింగ్ లేకుండా మేము కుటుంబాలతో సహా ఈ రాజధాని ప్రాంతంలో ఎక్కడ ఉండాలి? డీజీపీ కార్యాలయానికి రోజు ఉదయం సాయంత్రం ఎలా వచ్చేది అని సూటిగా పోలీసు అధికారులు ప్రశ్నించారట. పోస్టింగ్లు ఇవ్వండి, ఎక్కడ పని చేయమంటే అక్కడ చేస్తాం, ఉదయం సాయంత్రం ఏంటి, రోజుకు పదిసార్లు అయినా బయోమెట్రిక్ వేస్తామని అన్నారట. అంతేగాని పోస్టింగ్లు లేకుండా జీతాలు ఇవ్వకుండా రోజుకు రెండుసార్లు బయోమెట్రిక్ వేయమని చెప్పడం అమానవీయమని వాపోయారు. పోలీసు అధికారుల ఆగ్రహం చూసి అదనపు డీజీ మధుసూదన్ రెడ్డి అవాక్కయ్యారు. అధికారులు వ్యక్తం చేసిన అభిప్రాయాల్లో తప్పుపట్టే అంశం ఏదీ లేకపోవడంతో ఆయన వారిని ఏమీ అనలేకపోయారట.
వారి ఆవేదన పట్ల తనకు సానుభూతి ఉందని చెప్పారట. మొత్తానికి డీజీపీ గుప్తా ఆదేశాలను తాను చేరవేశానని అన్నారట. ఏది ఏమైనా మొత్తానికి ఈ వెయిటింగ్లో పెట్టిన పోలీసులు దాదాపు నూట తొంభై తొమ్మిది మంది పోలీసు అధికారులు, వీళ్ళకి పోస్టింగ్లు లేవు, ఏడాదిగా జీతాలు లేవు. ఇప్పుడు మాత్రం డైలీ డీజీపీ ఆఫీస్కి వచ్చి పొద్దున్న సాయంత్రం పంచి వేయమన్నారట. అంటే వేలిముద్ర వేయాలి, బయోమెట్రిక్. అలా వేస్తే వాళ్ళు డ్యూటీలో హాజరైనట్టు, వాళ్ళకి ఏమన్నా జీతాలు ఇస్తారేమో అప్పుడు. మరి కాకపోతే సాక్షి ఏంటంటే ఒక వెర్షనే రాస్తుంది కదా, రెండు వెర్షన్లు అయితే రాయదు కాబట్టి వీళ్ళు ఒక కోణంలోనే అయితే చూపించారు. కాకపోతే ఓకే, ఏది ఏమైనా అసలు నిజం ఏంటి అనేది అయితే రాయాలి, చెప్పాలి. నిజంగా పోలీసులకి పోస్టింగ్లు ఇవ్వకుండా వాళ్ళని వెయిటింగ్లో పెట్టడం అనేది ఓకే, అదైతే మాత్రం ఖచ్చితంగా ఆవేదన కలిగించే అంశమే. దాని మీద ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.